శ్రీవారి లడ్డూ కల్తీపై పీఠాధిపతులు స్వామీజీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రసాదంలో అపవిత్ర పదార్థాలు కలిపి కల్తీ చేయటంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. శ్రీవారిపై భక్తి విశ్వాసాలు ఉన్నవారికే ఉద్యోగాలు ఇవ్వాలని కోరారు. తిరుపతి లడ్డూ కల్తీ ఘటనతో అన్ని దేవాలయాల్లో ప్రసాదంలో ఏం కలుస్తోంది అన్న భయం భక్తుల్లో కలుగుతోందన్నారు. దీనిపై ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని కారకుల్ని శిక్షించి ధర్మాన్ని పరిరక్షించాలని కోరారు.
భారతదేశంలో ఉన్నటువంటి హైందవులందరికీ కూడా ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆ లడ్డూ ప్రసాదం అంటే స్వామివారియే గుర్తొస్తారు. ఆయన పాదాల చెంత ఉన్నటువంటి ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని స్వీకరించేటటువంటి భాగ్యం మాకు కలిగిందని దేశ విదేశాల్లో చెప్పుకుంటూ ఉంటారు. అంత గొప్పదైనటువంటి ఆ మహాప్రసాదాన్ని ఆయువు పట్టైనటువంటి వెంకటేశ్వర స్వామి నివేదనకి తయారు చేసేటటువంటి లడ్డూలు ఇంత నీచానికి దిగజారటం చాలా శోచనీయం. పంది యొక్క కొవ్వు, గోవుల యొక్క మాంసంలో కొవ్వు, ఇంకా తదితరమైనటువంటి నీచ పదార్థాలన్నింటినీ కలిపి ధర్మానికి గ్లాని కలిగించాలని చూసినటువంటి కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే పనిష్మెంట్ చూపించాడు వెంకటేశ్వర స్వామి. కాబట్టి ప్రభుత్వం కూడా వెంటనే చొరవ తీసుకొని దీనికి కారకులైనటువంటి వారిని న్యాయస్థానాల ముందు పెట్టి శిక్ష పడేటట్టుగా చేయాలి. చేసినట్లయితేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆ విధంగా చేస్తారని మేము కోరుకుంటూ ఉన్నాం.
ఈ లడ్డు కూడా ఎప్పటి నుంచో దీని మీద జరుగుతుంది గొడవ, అభ్యంతరాలు రావడం జరిగింది నాణ్యత గురించి. ఆ ల్యాబొరేటరీలో ఒకవేళ ఆయన ఇద్దామన్నా కూడా వీళ్ళు ఇవ్వనేకోకుండా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తుల్ని మనం ఆ వ్యవస్థలో పెట్టాం. అటువంటి వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుని శిక్షించి వాళ్ళందరినీ జైలుకి పంపించాలని, విజిలెన్స్కి నా మీద చర్యలు ఎంక్వైరీ చేయకూడదని చెప్పి ఇవాళ హైకోర్టుకి వెళ్ళారు పాత చైర్మన్ గారు.
సిబిఐ
అది చాలా తప్పు. ఆయన తప్పు చేయకపోతే విజిలెన్స్ గురించి ఎందుకు ఆయన భయపడుతున్నాడు? అవసరం అనుకుంటే దీని మీద కేంద్రం అడిగింది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ చేసి మొత్తం దీన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి మేము మా సంస్థ తరఫున కోరుతున్నాం.
సాక్షాత్తు అయోధ్య రామ మందిరానికి తిరుపతి నుంచి స్వామివారికి 2 లక్షల లడ్డూలు మనం అక్కడ పంపించడం జరిగింది.
2 లక్షలు.
అంటే ఏం చేస్తున్నారు మీరు? హిందూ సమాజాన్ని ఏం చేస్తున్నారు? హిందూ సమాజాన్ని అంతా కూడా ఒక ఓటర్ బ్యాంకుగా మీరు తయారు చేసుకుని దీన్ని కులాలుగా మీరు రెచ్చగొట్టి దీన్ని అనేక అన్యాక్రాంతాలకు మీరు చేస్తున్న పరిస్థితి. ఈ రోజున చూస్తుంటే తిరుపతిలో ఆఖరికి ఏదైతే కనీసం వాటర్, పసిపిల్లవాడు వాటర్ తాగకుండా కూడా మీరు లీటర్ 50 రూపాయలకి అమ్మి లడ్డూలో కల్తీని కలిపారు. ఏదైతే నందిని డైరీ ఉందో ఆ నందిని డైరీ సపరేట్గా స్వామివారి తయారీ కోసం సపరేట్ ప్లాంట్ని ఏర్పాటు చేశారు నందిని యాజమాన్యం. ఆ ప్లాంట్ని ఎప్పుడైతే ఈ గవర్నమెంట్ వచ్చిందో ఆ ప్లాంట్ని ఆపేయడం జరిగింది. ఈ రోజున మళ్ళా ఆ నందినినే మళ్ళీ ఈరోజు తీసుకోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఏదైతే 6A temples ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో మొత్తం అంతా కూడా ఇదే పరిస్థితి. ఏ దేవాలయంలో ఏ ప్రసాదం తయారు చేస్తున్నారో, ఇదంతా కూడా హిందూ దేవాలయ పరిరక్షణ ట్రస్ట్ ద్వారా మేము కమిటీ సిట్ ఏర్పాటు చేసి ఇది వెంటనే ప్రక్షాళన చేయాలి. దయచేసి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మేము కోరేది ఒకటే, అయ్యా దేవాలయాల్ని ప్రక్షాళన చేసి దేవాలయాల భూములు కాపాడండి.